अंदर की नमस्कार वि आर टीवी तेलगू न्यूज की स्वागत

앞 پ అక్కడ పోద్ది రోడ్లు అదే విజిట్ చేసినట్లే నిర్మాణం చేసుకోవడం జరిగినది కానీ ఈ యొక్క మున్సిపాలిటీ కమిషనర్ గారు కొత్తగా వచ్చేసేసి పట్టణంలోనే ఎన్నో అన్యాక్రాంతమైనటువంటి ఉన్నా కానీ వాటిని తొలగించుకోకోకుండా కేవలం హైందవులకు సంబంధించినటువంటి దేవాలయాలు చిన్న బండలను నాటుకున్న దాన్ని ఇక్కడ ట్రాఫిక్ కానీ ఏది కానీ అడవి ప్రాంతం ఉన్నట్టు ఈ ప్రాంతంలో వచ్చేసేసి బండల్ని టౌన్ ప్లానింగ్ వాళ్ళు వచ్చేసి తొలగించడం జరిగినది ఇదే స్థలంలోనే ఇదే రిజర్వ్ సైట్లోనే అక్రమంగా ఇక్కడ రెండు బిల్డింగ్లు కట్టినారు రెండు షెడ్లు వేసుకున్నారు వాటిని తొలగించుకోకపోకుండా కేవలము హైందవుల యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా మున్సిపల్ కమిషనర్ గారు ఇక్కడికి వచ్చి ఈ యొక్క దేవాలయాన్ని బండలన్నీ తొలగించడం జరిగినది అయా మున్సిపాలిటీ కమిషనర్ గారు నిన్ను డైరెక్ట్గా నేను అడుగుతున్నాను నువ్వు గుంతకల్ పట్టణం ప్రశాంతంగా ఉన్నటువంటి దాన్ని మత కళ్ళవాళ్ళను సృష్టించాలని ఏమైనా నిర్ణయించుకుని ఉంటే ఈ యొక్క నిర్ణయం నువ్వు తీసుకున్నావా అని నేను అడుగుతున్నాను నువ్వు తక్షణమే ఇక్కడికి వచ్చి ఏదైతే తొలగించినారో మీరు మీ స్టాఫ్ టౌన్ ప్లానింగ్ వాళ్ళు ఇక్కడ వచ్చి యథాస్థితిగా బండలు నాటండి లేని పక్షంలో చట్టపరమైనటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో మీ మీద మేము తీసుకోవడం జరుగుతున్నది అలాగే యావత్ హైందవులందరికీ కూడా ఈ సమాచారాన్ని అందించి ఈ యొక్క విషయాన్ని ఉత్తకల్ పట్టణమే కాదు అనంతపురం జిల్లా అనే కాదు ఆంధ్రప్రదేశ్ అనే కాదు దేశవ్యాప్తంగా హైందవుల యొక్క మనోభావాన్ని దెబ్బతీసిన కమిషనర్ గారికి మీకు తెలియజేస్తున్నాము మేము చాలా పోరాటం చేయాల్సిన పని వస్తుంది దయచేసి మీరు వచ్చి ఏదైతే తొలగించినారో దాన్ని మీరు మా యొక్క హిందువుల మనోభావాలు దెబ్బతినిపోకుండా మన మంచిగా ఉండే విధంగా మీరు వచ్చేసి యథాస్థితికి బండలు నాటాలని చెప్పేసి మిమ్మల్ని రిక్వెస్ట్గా చేసుకుంటున్నాం జయ శ్రీరామ్ రామాజన జయ శ్రీ ఈరోజు మన గుంతకల్లో మైనార్టీ కాలనీలో ఒక విచారకరమైన సంఘటన అది ఏంటంటే హైందవ సమాజంలో ఎన్నడూ లేని విధంగా గతంలో మొఘలాయలు తుగ్లక్లు సుల్తానులు చేసినటువంటి అరాచకమే ఈనాడు మన గుంతకల్ కమిషనర్ గారు కూడా పాటిస్తున్నాడు ఇది ఎంతవరకు కరెక్ట్ కాదు రాజులు పోయినారు రాజ్యాలు పోయాయి అయినా హిందూ సామ్రాజ్యం మాత్రము పటిష్టంగా నేటికి ఉన్నదన్న విషయం గుర్తు చేసుకోవాలి తమరు ఈరోజు గుంతకల్లో అనేక రకాలుగా మున్సిపల్ సైట్లు అక్రమాలకు గురవుతే పూజ చేసుకుంటూ ఒక దేవాలయ నిర్మాణం కోసము పాటుపడేటువంటి దిశగా హిందూ సమాజం ముందుకు వెళ్తుంటే తమరేమో దేవాలయాలను కూలగొట్టే పనిలో ఉన్నారు ఇది ఎంతవరకు కరెక్ట్ కాదు మీరు దయచేసి ఈ యొక్క ధోరణి మార్చుకోవాలని భారతీయ జనతా పార్టీ గుంతకల్ పట్టణ శాఖ ద్వారా తమరికి తెలియజేయడమైనది ఈ విషయంలో ముందు జాగ్రత్తగా లేకపోతే దీనికి తగినటువంటి బుద్ధి కూడా అనేక రకాలుగా హైందవులు తమరికి తెలుపుతారని మరొక్కసారి తెలియజేయడమైనది జై హింద్ జయ భారత్